Subscribe to Color Frames.
గాయం కారణంగా గత ఎనిమిది నెలలుగా అంతర్జాతీయ క్రికెట్కు దూరంగా ఉన్న mohammed shami వేగంగా పుంజుకుంటున్నాడు. లెగ్ ఆపరేషన్ తర్వాత స్వగ్రామంలో కోలుకుంటున్న షమీ ప్రస్తుతం బెంగళూరులోని నేషనల్ Cricket అకాడమీలో శిక్షణ పొందుతున్నాడు. అక్కడ ఫిట్నెస్తో పాటు బౌలింగ్ కూడా మొదలుపెట్టాడు. mohammed shami లైట్ రన్ అప్తో బౌలింగ్ చేస్తున్న Video ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో షమీ ఎంట్రీపై ఫ్యాన్స్ గంపెడాశలు పెట్టుకున్నారు. వాస్తవానికి గతేడాది స్వదేశంలో జరిగిన ప్రపంచ కప్లో షమీ కీ రోల్ పోషించాడు. షమీ అద్భుత ప్రదర్శనతో ప్రత్యర్థుల్ని బెంబేలెత్తించాడు. ఓవైపు నొప్పిని భరిస్తూనే ఇంజెక్షన్లు తీసుకుంటూ భారత్ తరపున పోరాటం చేశాడు. ఇరవై నాలుగు వికెట్లతో టోర్నీలో అత్యధిక వికెట్లు సాధించిన ఆటగాడిగా నిలిచాడు. సెమీఫైనల్లో న్యూజిలాండ్పై గెలవడంతో పాటు ఎన్నో ప్రధాన మ్యాచ్ల్లో భారత్ విజయాల్లో షమీదే కీలక పాత్ర. అయితే వరల్డ్ కప్ అనంతరం షమీ team india కు దూరమయ్యాడు. చీలమండల గాయానికి శస్త్రచికిత్స చేయించుకోవడంతో కొన్ని నెలల పాటు నడవడానికి ఇబ్బంది పడ్డాడు. క్రమంగా కోలుకున్న షమీ మునుపటిలా బంతులు సంధిస్తున్నాడు. తాజాగా బయటకు వచ్చిన Video గమనిస్తే mohammed shami ఖచ్చితంగా మునుపటి కంటే మెరుగ్గా కనిపిస్తున్నాడు. అయితే షమీ విషయంలో సెలక్షన్ కమిటీ ఆచితూచి అడుగులు వేస్తుంది. ఈ స్టార్ బౌలర్ విషయంలో తొందరపడాలని team india కోరుకోవడం లేదు. ఫిట్నెస్ మరియు ఫామ్ను పొందేందుకు అతనికి పూర్తి సమయం ఇవ్వాలనుకుంటుంది. షమీ పూర్తిగా ఫిట్గా ఉండటానికి ఇంకా మూడు నెలల సమయం పట్టవచ్చు. అంటే డిసెంబర్ జనవరిలో భారత్ మరియు ఆస్ట్రేలియా మధ్య జరిగే బోర్డర్ గవాస్కర్ సిరీస్ ద్వారా షమీ గ్రాండ్గా రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. కాగా గత ఎనిమిది నెలలుగా క్రికెట్కు దూరంగా ఉన్న షమీని మైదానంలో చూడాలని అభిమానులు కోరుకుంటున్నారు.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.